నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు బుడమకాయ పప్పు చేస్తున్నాను. సింపుల్గా బుడమకాయ పప్పు చేస్తున్నాను. అందుకు కావాల్సిన పదార్థాలు ఇప్పుడు తయారు చేసే విధానము చూద్దాము. ముందుగా ఒక నూట యాభై గ్రాముల పప్పు ఒక బౌల్లో వేసి మంచిగా కడిగి ఆ నీళ్ళు తీసేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసి ఒక పదిహేను నిమిషాలు నాననివ్వాలి. అవి నానేంత వరకు ఇక్కడ బుడమకాయ క్లీన్ చేసి కట్ చేసుకోవాలి. కుక్కర్లో కడిగి పెట్టిన కందిపప్పు, కట్ చేసిన బుడమకాయ ముక్కలు వేసుకోవాలి. నేను తొక్క తీయకుండా పెద్ద పెద్ద ముక్కలుగా వేసినాను, చాలా బాగుంటుంది. అలాగే అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసి తగినన్ని నీళ్ళు పోసి మంచిగా అందులో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ వేస్తున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. అలాగే ఐదారు పచ్చిమిరపకాయలు ఈ విధంగా తుంచి వేసుకోవాలి. ఇష్టం ఉంటే పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, నేను ఇలాగే వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి పొయ్యి పైన కుక్కర్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చి కుక్కర్ మూత చల్లారిన తర్వాత మూత తీసి మంచిగా కలిపి ఈ విధంగా గరిటెతో కలుపుకోవాలి. పప్పు గుత్తి పెడితే బుడమకాయలు మొత్తము పేస్ట్ అయిపోతుంది, పప్పు జిగురు జిగురు అవుతుంది. కాబట్టి ఈ విధంగా బుడమకాయలు అలాగే ఉంచి ఒక బౌల్లోకి వేసుకొని అందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని పొయ్యి పైన కడాయి పెట్టి అందులో నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను మినప్పప్పు వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసుకొని రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకొని పోపుని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పొయ్యి సిమ్లో పెట్టాలి, లేదంటే పోపు మాడిపోతుంది. పొయ్యి సిమ్లో పెట్టి ఈ విధంగా దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా పోపు వేగిన తర్వాత తీసి పప్పులో వేసేసుకోవాలి. పప్పు పైన పోపు పెట్టి మంచిగా గరిటెతో కలుపుకోవాలి. పప్పు మొత్తం మంచిగా మిక్స్ చేయాలి ఈ విధంగా. అంతే, వేడి వేడి బుడమకాయ పప్పు రెడీ అయిందండి. ఈ పప్పు పప్పు రొట్టెలోకి, అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీ బుడమకాయ పప్పు రెడీ అయిందండి. ఈ పప్పుని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.
ఒక బౌల్లోకి వేడివేడి అన్నం వడ్డించుకొని పైనుంచి పప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe. Simple and tasty Telangana బుడమకాయ పప్పు రెడీ అయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. సబ్స్క్రైబ్.